అనగా సూర్య ఆరాధన ఈ సూర్యునికి నిత్యము శక్తి వస్తుంది సూర్యుని లోనికి శక్తి ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే సైన్స్ చెప్పింది అది హీలియం వాయువులతో బగబగా మండుతున్నటువంటి ఒక నక్షత్రం ఆ నక్షత్రంలో హీలియం వాయువులు ఉన్నాయి అవి నిత్యం మండుతున్నాయి ఆ ప్రకాశం ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఆ వాయువుల మంటల వల్ల ఇప్పుడు భూమి మీద మనకి మంటలు మండుతూ ఉంటే మనకు తెలుసు ఏ మంట అయినా సరే కొన్నాళ్ళకి ఏమైపోద్ది ఇంధనం అయిపోయిన తర్వాత ఆరిపోతుంది వేల సంవత్సరాలుగా మండుతున్నా ఇక్కడ ఏమవలేదు ఇంధనం అవలేదు దాన్నే శక్తి బైబిల్ ఎప్పుడు సూర్యుని దేవుడు అని చెప్పలేదు ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు ఎక్కడా కూడా ఈజిప్షియన్ లోనన్నారు పర్షియన్ లోనన్నారు గ్రీకులను అన్నారు రోమన్ లో అన్నారు అందరు అన్నారు ప్రపంచ వ్యాప్తంగా అందరు అన్నారు సూర్యుడు దేవుడు కానీ బైబిల్ ఎప్పుడు సూర్యుడే దేవుడు అని చెప్పలేదు కానీ సూర్యునికి ఆ శక్తిని కలిగించిన వాడు దేవుడు అని చెప్పారు సృష్టికర్ తనబడినటువంటి ఆ దేవుడు ఎవరైతే ఉన్నారో ఆయన సూర్యునికి వెలుగునిచ్చాడు సూర్యునికి శక్తినిచ్చాడు సూర్యుని కలుగు చేశాడు ఆది కాండం చాప్టర్ లోనే మనం ఆ విషయాన్ని గమనిస్తాం భూమి మీద వెలిగించకు దేవుని వలన ఆకాశంలో ఉంచబడ్డాయని ఆది నుండి ప్రకటన గ్రంథం వరకు చెప్పబడింది అంటే అది నక్షత్రంగానే అదొక వెలిగించే జ్యోతిగానే అభివర్ణించాడు తప్ప అదే దేవుడు అని ఎక్కడ చెప్పలేదు బైబిల్ అంటే బైబిలు లేనిది ఉన్నట్టుగా చూపించలేదు ఉన్నది ఉన్నట్టుగా చూపించింది